నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ Sudheer Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, వారాహి అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి, చాలా బిజీగా ఉన్నారు మీరు, చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే లాస్ట్ రోజు ముఖ్యంగా ఎలాంటి కార్యక్రమాలు మన టెంపుల్లో జరుగుతున్నాయి?
ముఖ్యంగా వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి, అందరికీ తెలిసిన విషయమే. ప్రతిరోజు ఉదయం అభిషేకం ఉంటుంది, హోమం ఉంటుంది, సాయంత్రం అభిషేకం ఉంటుంది, హోమం ఉంటుంది. అమ్మవారు కుంకుమార్చన చేస్తున్నాం, మధ్యాహ్న సమయంలో కుంకుమార్చన జరుగుతుంది. చక్కగా వస్తున్నారు భక్తులు, వస్తున్నారు నాన్న, చక్కగా హోమాన్ని కూర్చుంటున్నారు, కూర్చో కూర్చో అవును చేయించుకుంటున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, బాగున్నాయి.
చాలా మంది బుక్ చేసుకున్నారు ముందుగానే మన దగ్గర కూడా గోత్రనామాలు, అభిషేకం. అవును,
ఈ తొమ్మిది రోజులు కూడా జరిగినటువంటి కార్యక్రమానికి మనం పూర్ణాహుతం చేస్తాం. అలా లాస్ట్ రోజున నాలుగవ తారీఖు చివరి రోజున అన్న తొమ్మిదో రోజు.
లాస్ట్ రోజు.
నా ఉద్దేశం ఏంటంటే తొమ్మిదో రోజున ఉద్వాసన చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకంటే శుక్రవారం కలిసి వచ్చింది, అమ్మవారిని శుక్రవారం ఉద్వాసన చెప్పం, నెంబర్ వన్. నెంబర్ టూ, నవరాత్రులు పూర్తి కదా పూర్తయితేనే కదా పదో రోజు వచ్చేది.
అవును,
కాబట్టి పదవ రోజున మహాపూర్ణాహుతి కార్యక్రమం శనివారం రోజున.
శనివారం.
శనివారం స్వాతి నక్షత్రం, అందులో స్వామివారికి దశమి, అమ్మవారికి ఇష్టమైనటువంటి తిథి, నక్షత్రం అమ్మవారికి ఇష్టమైనటువంటి రాహుగ్రహ నక్షత్రం అంటారు దాన్ని, స్వాతి నక్షత్రాన్ని. రాహుగ్రహ దోషాలు పోవడం కోసం అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాం మనం ఎక్కువగా. అలాగే శనివారం కలిసి వచ్చింది, మనకు ఉండేటువంటి నవగ్రహాలు ఉండేటువంటి ప్రతి గ్రహ బాధా నివారణ కలగడానికి శనివారం చాలా విశేషమైనటువంటి రోజు. ఇప్పుడు మనం ఏదైనా ఒక గ్రహాన్ని పూజ చేయించుకోవాలంటే శుక్రుడి కంటే శుక్రవారం చేయిస్తాం, కుజుడి కంటే మంగళవారం చేయిస్తాం, సూర్యుడి కంటే రవి ఆదివారం చేయిస్తాం, చంద్రుడికి సోమవారం, బుధుడికి బుధవారం, ఇట్లా చేయిస్తుంటాం. అన్ని గ్రహాలకి పూజ చేయదగినటువంటి రోజు ఏదైనా ఉందంటే శనివారం కదా. కాబట్టి అలాంటి శనివారం రోజున పూర్ణాహుతి వస్తుంది. పూర్ణాహుతి వస్తుంది. మనకి వారాహి అమ్మవారు ఒక్కటే కదా, వారాహి పూర్ణాహుతే కాదు, ఇక్కడ శనివారం వస్తుంది కాబట్టి ఒక్కటే నాన్న. మన అంటే నేను అనుకునేది ఏంటంటే మనల్ని నమ్మిన వాళ్ళు, అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళు అందరికీ అన్ని కష్టాలు తొలగిపోయి అన్ని సం సంపదలు కలగాలి అనేటువంటిదే మన సంకల్పం. అందుకని నవగ్రహ హోమం కూడా కలిపి చేస్తున్నాం ఆ రోజున. నవగ్రహ హోమం జరుగుతుంది తప్పనిసరిగా. అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకం జరుగుతుంది, ఉత్సవ విగ్రహానికి కుంకుమార్చన జరుగుతుంది, అలాగే అమ్మవారి హవనం జరుగుతుంది, మహాపూర్ణాహుతి జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు ఎవరైతే ఈ కార్యక్రమాల్లో పాల్గొంటారో, లేదు తొమ్మిది రోజులు పాల్గొ పాల్గొనలేకపోతున్నాం, చివరి రోజునైనా పూర్ణాహుతి కార్యక్రమంలో పూర్ణ ఆహుతి అంటే మొత్తం ఈ పూజ తొమ్మిది రోజులు చేసినటువంటి పూజ కావచ్చు, హోమం కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, అభిషేకం కావచ్చు, వీటి సారమంతా కూడాను పూర్ణాహుతిలోనే ఉంటుంది.
ఆ ఒక్క రోజైనా సరే తప్పనిసరిగా డైరెక్ట్ రాండి, పాల్గొనండి. పరోక్షంగా అయినా సరే హోమ కార్యక్రమంలో పాల్గొనవచ్చు గోత్రనామాలతో ఆ ఒక్క రోజైనా సరే. అందులోనూ చివరి మూడు రోజులైనా పాల్గొనేటువంటి అవకాశం ఉంటుంది గోత్రనామాలతో పరోక్షంగా ప్రత్యక్షంగా మీరు కూర్చొని చేసుకోవడానికి. పూర్ణాహుతి కార్యక్రమాన్ని తిలకించండి, వచ్చి తిలకించండి ఒక్కసారి సంపూర్ణంగా. నిజంగా అంటే ఒకటే మాట, వారాహి అమ్మవారు సంపూర్ణంగా మన కళ్ళకు కట్టేట్టు కనపడింది అనేటువంటి ఒక ఆనందంతో ఇంటికి వెళ్తారు.
అమ్మవారు చాలా ముద్దుగా ఉన్నారు మన టెంపుల్లో
కదా. అందులో మనం హోమం చేస్తున్న ఫోటోలు కూడా పెడుతున్నాను నాన్న.
అవును.
హోమాల్లో మామూలుగా హోమం చేసిన ఫోటోలు తీస్తాం, పెడుతున్నాం. ప్రతి ఒక్కరు మార్క్ చేసి పంపిస్తున్నారు, ఇక్కడ వారాహి అమ్మవారు ఉంది, ఈ ఈ ఫోటోలో ఇక్కడ దొరికింది అమ్మవారు, ఇక్కడ ఉంది, ఈ ఫోటోలో ఇక్కడ ఉందని చెప్పి మార్క్ చేసి పంపిస్తున్నారు.
అవును.
ఎవరో చెప్పనా, పన్నెండేళ్ళు పదమూడేళ్ళ పిల్లలు నాన్న
<laughs> వాళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు చూడండి, అయితే
చూస్తున్నా. అంటే వాళ్ళ వాళ్ళకు కూడా కనపడుతుంది అమ్మవారు జ్ఞానంతో.
కనబడుతున్నారు అమ్మవారు.
సో అంత అంటే మన బుద్ధి యద్భావం తద్భవతి కదా.
చూసే విధానం ఉంటుంది. అంతే అంతే కదా.
కాబట్టి అలాంటి ఇన్ని రోజులు తొమ్మిది రోజులు జరిగినటువంటి కార్యక్రమానికి పూర్ణాహుతి జరుగుతుంటే ఆ
ఇంకా లాస్ట్ రోజు అమ్మవారు ఎలా ఉంటారు?
ప్రత్యక్షమవుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అవును.
రాండి. తదుపరి అన్న సంతర్పణ కార్యక్రమం ఉంటుంది, భోజనాలు కూడా తప్పనిసరిగా అమ్మవారి అన్నప్రసాదం తప్పనిసరిగా స్వీకరించండి. ఈ తొమ్మిది రోజులు చేసినటువంటి కార్యక్రమంలో ఉండేటువంటి సంపూర్ణమైనటువంటి సంగ్రహణ మొత్తం దాంట్లో ఉంటుంది, ఫలితం అంతా కూడా సంగ్రహించుకొని ఉంటుంది. కాబట్టి అమ్మవారికి పెట్టేటువంటి నివేదనలో, అమ్మవారికి జరిగేటువంటి అభిషేకంలో, హోమంలో, పూర్ణాహుతిలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రండి తప్పనిసరిగా. ఎంతమంది వస్తే అంత ఆనందపడుతుంది అమ్మవారు. అమ్మవారితో పాటు నేను ఈ ఆనందాన్ని అందరం పంచుకుందాం తప్పనిసరిగా.
మీరు
అంటే ఇక్కడ ఒకటే నాన్న, పూర్ణాహుతి చేసేసాం, మీరు వచ్చినా రాపోయినా అని చెప్పడం చెప్పొచ్చు, కానీ మీ సమక్షంలో జరుగుతున్నప్పుడు మీకు కూడా ఆనందం ఉంటుంది కదా.
అవును.
అమ్మవారికి పట్టు చీర సమర్పిస్తున్నాం, పూర్ణాహుతికి పట్టు చీరే సమర్పిస్తాం, ప్రతిసారి కూడా అదే చేస్తాను నాన్న. అమ్మవారి చీరతోనే పూర్ణాహుతి చేస్తాం. ఆ దృశ్యాలు అవి మనం చెప్పడం కాదు, చూస్తే ఆనందంగా ఉంటుంది.
చూడాలి. అవును.
వారాహి అమ్మవారి లాకెట్స్ కూడా చేయించాం, పూజలో పెడుతున్నాం. ప్రత్యక్షంగా వచ్చి తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం, ఎక్కడ పోస్టర్లో ఇవ్వలేము.
అవి కొంచెం మనం టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల మనం కొరియర్ చేయలేకపోతున్నాము ప్రజెంట్ అయితే.
ప్రాబ్లం ఉంది అంటే పోస్టల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, కొరియర్ కానివ్వండి,
Present
silver gold scan చేస్తారట.
gold
స్కాన్ చేసిన తర్వాత అది మరలా రివర్స్ రా రావచ్చు రాకపోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలా మీకు అందక మా దగ్గర ఉండక దానివల్ల ప్రయోజనం లేదు కదా.
అమ్మవారు ఒకటి, డబ్బులు మాట పక్కన పెట్టండి అమ్మవారిని, అందుకని అందుకని రిస్క్ తీసుకోవట్లేదు.
అమ్మవారి అందులో అంత పవిత్రంగా పూజ చేసి శక్తివంతంగా తయారు చేసిన తర్వాత లాకెట్ కావాలంటే డైరెక్ట్ రండి,
మన ఆఫీస్కి వస్తే డైరెక్ట్గా ఫోన్ చేసి వస్తే మన ఆఫీస్ అడ్రస్ చెప్తాము.
తప్పనిసరిగా ఫోన్ చేయండి. ఇట్లాంటి వివరాల కోసం ఒకటే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒకటే number eight one four three triple six eight one eight, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఒక్కటి కూడా ఇంకోటి కూడా ఏంటంటే, ఒకసారి కాల్ చేసిన తర్వాత మీరు నమోదు చేసుకున్న తర్వాత లొకేషన్ పెడతారు, డైరెక్ట్ రాండి.
నిజంగా అంటే నేను చెప్పడం కాదు, ఒక విషయం కోసం ఒక వ్యక్తి పదిసార్లు ఫోన్ చేస్తుంటే వంద ఇంటూ పది వెయ్యి సార్లు ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడాలంటే కూడా కలవట్లేదు, ఇబ్బంది పడిపోతుంది,
వేరే వాళ్ళకి కాల్స్ కలవట్లేదు గురుగారు. ఈ మధ్య కాలంలో మీ కాల్స్ కలవట్లేదండి, నెంబర్ ఇస్తున్నారు కానీ ఇది వస్తుంది, ఎక్కువగా కలవట్లేదు, ఇబ్బంది అయిపోతుంది.
ఎంగేజ్ వస్తుంది. సో కాబట్టి దయచేసి గమనించండి,
ఏ టైంలో పడితే ఆ టైంలో కూడా వద్దండి. కొంచెం ఆఫీస్ టైమింగ్స్ అయితే మెయింటైన్, మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ ఎయిట్ దాకైనా ఓకే.
చెప్పండి, చేయండి తప్పనిసరిగా డైరెక్ట్. అలానే రాజశ్యామల నవరాత్రులప్పుడు చేసినటువంటి అలా లాకెట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం పోస్టర్లో పంపించలేకపోతున్నాం.
అవును,
అందుకనే కొంతమంది ముందుగా నమోదు చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు రిటర్న్ వేస్తున్నాం.
వెనక్కి వేసేసాము చాలా గురుగారు.
వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు, అరే అమ్మవారు వస్తుంది అనుకున్నాం, రాలే రావట్లేదు అని.
అయ్యయ్యో ఇంకా బాధ చెప్పలేను నేను,
నిజంగా అది ఒక మానసికమైనటువంటి వేదనకు గురి అవుతున్నారు సెంటిమెంట్గా.
సెంటిమెంట్గా. అవును అసలు
కాబట్టి ప్రత్యక్షంగా కావాలనుకున్నటువంటి వాళ్ళు మన ఆఫీస్ అడ్రస్కి రావడం, ముందుగా నమోదు చేసుకొని వస్తే ఒకటి కాదు, రెండు కాదు, పది అయినా ఇస్తాం, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
ఎన్ని కావాలితే అన్ని పట్టుకెళ్ళవచ్చు.
అంతేగాని పోస్టల్లో రావడం అనేటువంటిది మాత్రం చాలా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి గమనించండి, దయచేసి రాండి, తీసుకొని వెళ్ళండి,
అవును, ఎక్కువ ఎవరైనా తీసుకోవాల్సి వస్తే అందరూ కలిసి ఎవరైనా ఒకళ్ళు పంపించి తీసుకోవడమో అట్లా పెంచు పంచుకోండి అమ్మవారిది కాబట్టి చక్కగా మంచి అవకాశం గురుగారు.
పంపించండి, మీరు మంచి చేసుకోండి.
నిజంగా వారే అమ్మవారి నవరాత్రులు చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. చాలా మంది మొదలు పెట్టారు ఈ సంవత్సరం, నిజంగా చాలా మంచి విషయం అది, చాలా మంది మొదలు పెట్టారు.
అవును, చాలామంది నాన్న, చాలా నాన్న ఒక అమ్మాయి మొదలుపెట్టింది నాన్న, మొదలు చేసుకోవచ్చాను గురుగారు అని అడిగింది. చేసుకోండి నాన్న బాగుంటుందని అన్న. అమ్మాయి నాకు సాయంత్రానికి ఫోన్ చేసి చెప్పింది, గురువుగారు అమ్మ అనుగ్రహించేసింది.
<laughs>
ఏంటంటే అమ్మవారు పటం మీద నుంచి పుష్పం పడింది అమ్మాయికి, నమస్కారం చేసుకుంటుంటే, సంకల్పం చెప్పుకుంటుంటే అమ్మవారు అనుగ్రహించేసింది గురువుగారు అని చెప్పి ఫోన్ చేసింది. మంచిది నాన్న, అమ్మ అనుగ్రహించింది ఎవరిని, అమ్మని నమ్ముకొని ఉంటే చాలు,
చాలా తొందరగా అనుగ్రహించేస్తారు అమ్మవారు, varahi అమ్మవారు నిజంగా.
శీఘ్రంగా అనుగ్రహిస్తుంది.
అవును,
కాబట్టి అందరు రాండి, తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొనండి, అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించండి, పూర్ణాహుతిని తిలకించండి, మీకుండే సకల కష్టాలు నివారణ చేసుకోండి, అమ్మవారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రలు కాండి.
నిజంగా పూజ చేసుకోలేదు, తొమ్మిది ఈ తొమ్మిది రోజుల్లో టెంపుల్కి ఎక్కడికి వెళ్ళలేదు అనుకున్న వాళ్ళకి కూడా నిజంగా తృప్తిగా చూసుకునే అవకాశం లాస్ట్ రోజు చక్కగా వెళ్ళిరండి అందరూ. నమస్తే గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.